ఆనంది ఆదిత్యాన్ని తీసుకుని ఆశ్రమానికి వెళ్ళడానికి బయలుదేరుతుంది. ఇక సునంద అయితే ఆగండి, నేను ఎదురొచ్చి దిష్టి కొబ్బరికాయ కొడతాను, ఆ తర్వాత మీరు వెళ్దురు కానీ అని సునంద అంటుంది. దాంతో అక్కడ ఉన్న శశి అయితే ఏంటి సునంద నువ్వాగు, నువ్వేం ఎదురు రావాల్సినంత అవసరం లేదు, ఈ సంకల్పం మన కోడలిది కాబట్టి మన కోడలే అన్నింటికీ ముందుంటుంది. అమ్మ నువ్వు వెళ్ళి ఎదురురా అమ్మ, ఎదురొచ్చి దిష్టి కొబ్బరికాయ కొట్టేసి కారు ఎక్కమ్మా అని చెప్పి ఆ శశి అంటూ ఉంటాడు. అది వినగానే సునంద అయితే కోపంతో రగిలిపోతుంది. ఇక ఆనంది అయితే వెళ్ళి ఎదురు రావడానికి అయితే వెళ్తుంది. ఇక సునందతో శశి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి సునంద గారు ఎంత బయలుదేరుతున్నా సరే అమ్మ నువ్వు రా అని ఒక్క మాట నీ కొడుకు నీ నోట కొడుకు నోటంటే రాలేదు అని చెప్పి అంటే ఇంకా బయలుదేరడానికి టైం ఉంది కదండి, వెళ్తాను నేను కూడా వెళ్తానని చెప్పి నా కొడుకు పిలిస్తే వెళ్తానని అనుకుంటుంది. ఇంతలో ఆనంది అయితే దిష్టి తీస్తూ ఉంటే ఆనంది ఫోన్కి సీను ఫోన్ చేస్తాడు. అది లిఫ్ట్ చేసి ఆదిత్య అయితే నేను ఆదిత్యని మాట్లాడుతున్నాను అని చెప్పి అంటాడు. ఆదిత్య బాబు మీరు బయలుదేరినారా అని చేశాను అని చెప్పి సీను అంటాడు. బయలుదేరాము, నువ్వు దారిలో ఉన్న పెట్రోల్ బంక్ దగ్గర వెయిట్ చేయి, మేము వచ్చేస్తున్నామని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో సీను అయితే సరే ఆదిత్య బాబు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. Please subscribe our channel.